హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. Money Mantra two episode one forty two. ఒక ఆలోచన మిమ్మల్ని ఎటువైపు నడిపిస్తుంది గమనించారా? మీరు ప్రవర్తించే తీరు, మీరు నడిచే దారి ఎంతవరకు సరైనది ఒక్కసారి ఆలోచించారా? మీరున్న బిజీ లైఫ్లో మిమ్మల్ని మీరు గమనించే పరిస్థితి లేదు. ఒక్కసారి ఆ హడావుడి నుండి బయటికి రండి. ప్రశాంతంగా కూర్చొని ఆలోచించండి. మీకంటూ ఇంతవరకు ఎంత డబ్బుని చూశారు? ఎంత ఆనందాన్ని అనుభవించారు? మీ కలలు కలలుగానే ఉన్నాయా? నెరవేర్చుకున్నారా? మీ పిల్లలు కోరికలు తీర్చారా? వాయిదా వేస్తూ వస్తున్నారా? మీరు చేయాల్సినవి ఇంకా చాలా ఉన్నాయా? ఇలా ఎందుకు ఎప్పుడైనా గమనించారా? ఎందుకు చెయ్యలేకపోతున్నారు అంటే మీ జీవితంలో మీరు సంపూర్ణత్వాన్ని కోరుకోలేదన్నమాట. ఇప్పటి వరకు అసంతృప్తికరమైన జీవితాన్ని అనుభవిస్తూ మీరు మీ ఉనికిని కోల్పోయారు. ఇకనైనా సంతృప్తిని, జీవితాన్ని ఆస్వాదించడానికి సిద్ధంగా ఉంటే మీ జీవితానికి ఎలాంటి లోటును ఆపాదించకుండా సంపూర్ణత్వాన్ని జోడించండి. అంటే ప్రతి దగ్గర మీకు కావాల్సినవన్నీ మీరు కలిగి ఉన్నారనే విషయాన్ని ఎరుక కలిగి ఉండండి. మెల్లిగా మీ జీవితంలో మార్పుని మీరే గమనిస్తారు. మీ కోరికలు నెరవేర్చబడతాయి. ఎప్పుడైతే మీ కోరికలను తీర్చబడతాయో మీరు ధనవంతులుగా మారుతారు. సంపూర్ణత్వాన్ని సంతరించుకుంటున్నారు. మీరే ఒక మహిమాన్వితానిగా మారి అన్నీ మీకే అర్థమవుతాయి. ఒక్కసారి ప్రశాంతంగా ఆలోచించండి ఫ్రెండ్స్, మీకు అర్థమైందా? ఒక ఆలోచన మిమ్మల్ని ఎటువైపు నడిపిస్తుంది గమనించారా? మీరు ఏదైనా ఒక పని అనుకున్నప్పుడు ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తుంది. మీరు చెయ్యాలనుకున్నప్పుడే వస్తుంది. మీరు చెయ్యాలనుకున్న కాన్సన్ట్రేషన్ మొత్తం నీకు ఉండదు. ఏదో ఒక సమస్య వస్తుంది. సో అలాంటప్పుడు మీరు ఏమీ చేయలేకపోతారు. అప్పుడే మేము స్ట్రాంగ్గా ఉండాలి. ఏదైనా ఒక్కసారి డిసైడ్ అయితే ఎన్ని సమస్యలు వచ్చినా వదలకూడదు. మీరున్న బిజీ లైఫ్లో మిమ్మల్ని మీరు గమనించే పరిస్థితి లేదు. ఒక్కసారి నా జీవితం ఇలా ఎందుకు ఉంది అని ఆలోచించే బదులు నా జీవితం ఇంత సంతోషంగా ఎలా ఉంది అని ఆలోచించండి. ఎందుకంటే మీరు ఎంత పాజిటివ్గా ఆలోచిస్తారో ఉన్న నెగిటివిటీని తొలగిపోతాయి. ఒకటి సో కూర్చొని ఆలోచించండి. మీకంటూ ఇంతవరకు ఎంత డబ్బుని చూశారు, ఎంత ఆనందాన్ని అనుభవించారు మీకే తెలుసు. కాబట్టి మీరు డబ్బు గురించి, ఐశ్వర్యం గురించి, సంతోషం గురించి మాత్రమే ఆలోచించాలి. మీరు బాధాకరమైన విషయాలను ఎక్కడా కూడా వినకూడదు. అలాంటి విషయాల్లో మీరు తల దూర్చకూడదు. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much.